మీడియా సోదరులకు నమస్కారాలండి. మాది ఇరవై వార్డు అండి. ఇలాగ రెండు మూడు మండలాలు కూడా ఇలాగ రహదారిలో ప్రయాణిస్తూ ఉంటారండి. ఇలా జగనన్న కాలనీ ఇచ్చారండి మాకు ఇక్కడ. దానికి ఇవ్వడంతో భారీ వాహనాలు రోడ్లు వేయటాకైతే అక్కడ కరెంటు విద్యుత్తు అది కట్టారు కదండి మనకి. దానివల్ల మూడు భారీ వాహనాలు వచ్చి మాకు రోడ్డు ఇరవై రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుందండి రోడ్డు వేసి. ఈ రోడ్డు వేసిన రోడ్డు ఆ భారీ వాహనాల వల్ల మొత్తం దిగబడిపోయిందండి. దాని మీద ఊడుపులు ఊడ్చుకునే పరిస్థితి మాకు వచ్చేసిందండి దాని మీద రోడ్డు మీద. అందుకనేసి మాకు గవర్నమెంట్ మాకు స్పందించి మాకు రోడ్లు రిపేర్ చేస్తారో కొత్త రోడ్లే వేస్తారో మాకు దీనికి వేయవలసిందిగా కోరుతున్నాము. నేను ఇరవై వార్డు కౌన్సిలర్నండి. దాని గురించి మీరు స్పందించాలని కోరుతున్నామండి. మా ఊర్లో గర్భిణీ స్త్రీలు ఉన్నారండి. నిన్న కాక మొన్న ఒక అమ్మాయి డెలివరీకి వెళ్ళిందండి. నానా తిప్పపడి అటు వెళ్ళి విధానం లేక బండి మీద తీసుకుని వెళ్ళారండి నొప్పులు పడి ఆమెని. అది వేళ మళ్ళీ తిరిగి తీసుకొచ్చారండి బాలింతరాలని. వాళ్ళు ఇప్పుడు అటోళ్ళు జాగ్రత్తగా తీసుకుని వచ్చారండి. అందుకోసం కూడా మేము ఇంకా రెండు ఇద్దరు ముగ్గురు గర్భిణీ స్త్రీలు ఉన్నారండి. ఈ లోపల అర్జెంటుగా మాకు రిపేర్ చేయాలని మేము కోరుతున్నామండి. తర్వాత చాలా ఇది చెప్పండి, స్కూల్కి వెళ్ళి అటు పిల్లల స్కూల్కి వెళ్ళి అటోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. ఆ పిల్లలు ఇంటికి వచ్చేదాకా కూడా మా వాళ్ళు ఎదురు చూడవలసిన పరిస్థితి వచ్చిందండి. దానికోసం కూడా మీరు స్పందించాలి. అంటే మట్టడిపాలెం గ్రామం, పక్క ఊర్ల నుంచి కూడా ముక్తేశ్వరం వెళ్తా కూడా ఇదే హైవే రోడ్డు అండి. అంతే కదండి.
మండలం మట్టడిపాలెం గ్రామం అండి. నా పేరు దొమ్మెటి లక్ష్మీ కుమారి, మాది ఇరవై వార్డు. అయితే ఇంతవరకు కూడా వేస్తున్నారు వేస్తున్నారు అంటున్నారు కానీ రోడ్ల గురించి ఎవరో పట్టించుకున్న వాళ్ళే లేరండి. పిల్లలు అయ్యి స్కూల్కి వెళ్తున్నారు కానీ ఆటో తిరగబడిపోద్దా, లేకపోతే వాళ్ళు తిరిగి ఎలా వస్తారో ఏంటి, లేకపోతే బళ్ళ మీద వెళ్ళి వాళ్ళు ఎలా వస్తారో అని చూడవలసి వస్తుందండి. చినికి పడ్డదంటే జారిపోద్దండి రోడ్డు. అలాగే ఎక్కడ పడితే అక్కడ గుంటలు, వాటికి సంబంధించి కనీసం రిపేర్ వర్క్ కూడా చేయట్లేదు మాకు. మేము ఊడుపు చేలు పనులకి వెళ్తాము కానీ ఊడుపులు చేలో కంటే రోడ్ల మీద ఊడుచుకుంటే బాగుండు అన్నంత బిదిగా రోడ్లు ఉంటున్నాయండి మాకు. మాకు రోడ్ల గురించి ఎవరైనా పట్టించుకుని నాదుడు అనేవారు ఉండలేదు. కాబట్టి దయచేసి మీరు వేసిన రోడ్లు కూడా లారీల వల్ల అయ్యి పాడైపోతున్నాయి.
చేసినట్లే వచ్చేస్తున్నాయి.
కాబట్టి గవర్నమెంట్ వారు ఏదైనా మాకు వచ్చి చూసి, కనీసం చూడడానికి కూడా వచ్చిన వాళ్ళు ఎవరో కనిపించట్లేదు. వచ్చి చూసి అది బాగుందో లేదో మీరు చూస్తేనే తెలుస్తుంది. మాది మేము రోజు వాటి మీద నడుస్తాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఒకసారి వచ్చి చూసి దయతో మాకు ఏమన్నా సాయం చేయగలరని మేము కోరుతున్నాం. అలాగే గర్భిణీ స్త్రీ ఇద్దరు ముగ్గురు ఉన్నారండి మా ఊర్లోని. ఒక ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అలాగే డెలివరీ అయింది కానీ సర్జరీ చేశారు. ఆవిడ తీసుకెళ్ళి తీసుకొచ్చేటప్పుడు మళ్ళీ కుట్లు విడిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ కుట్లు వేయించుకురావడం కూడా జరిగింది. అలాంటి పరిస్థితులు మా గ్రామానికి ఉన్నాయండి. కానీ అలాంటి చిన్నపిల్లలు వెళ్తున్నారు, పాములు ఉంటున్నాయి, రోడ్లు అయితే సరిలేదు. గమ్మున ఎవరిని తీసుకెళ్లాలన్నా కూడా బండి మీదకి వెళ్ళేటప్పటికి ముమ్మిడివరం వెళ్ళేదాకా వాళ్ళు ఉంటారో ఉండరో కూడా తెలియని పరిస్థితుల్లో మేము ఉంటున్నాము. కాబట్టి మీరు గ్రహించగలరని, మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నాను.